Gmail, Facebook వంటి సైట్లో మనకి యూజర్ నేమ్ పాస్వర్డ్తో పాటు 2 స్టెప్ వెరిఫికేషన్ అనేది, అంటే మన మొబైల్ నెంబర్కి వచ్చే ఒక వెరిఫికేషన్ కోడ్ ఎంటర్ చేస్తే మాత్రమే లాగిన్ అయ్యే విధంగా సెట్ చేసుకోవచ్చు అని గతంలో చెప్పుకున్నాం. సో ఇలా ప్రతిసారి మన మొబైల్ నెంబర్ వెరిఫికేషన్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిన పని లేకుండా ఇప్పుడు నేను ఫోన్లో Google Authenticator అనే ఒక అప్లికేషన్ని చూపిస్తున్నాను. Google Authenticator అనేది ప్లే స్టోర్ నుంచి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ అథెంటికేటర్ అనే అప్లికేషన్ని మనం ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా దీంట్లో నేను డిఫరెంట్ అకౌంట్స్ సెటప్ చేసి ఉన్నాను. సో ఇక్కడ దీనికి ముందు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రౌజర్లోకి వెళ్ళేసి అథెంటికేటర్ని మనం కాన్ఫిగర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ Gmailని తీసుకుంటే కనుక Gmail సెట్టింగ్స్లోకి వెళ్ళేసి ఇక్కడ మనకి చేంజ్ పాస్వర్డ్ రికవరీ ఆప్షన్స్ అని చెప్పేసి ఉంది చూడండి. దాంట్లో మనకి మన అకౌంట్లోకి పాస్వర్డ్ రికవరీ సెట్టింగ్స్లోకి వెళ్ళేసి 2 స్టెప్ వెరిఫికేషన్ సెట్టింగ్స్ అని ఒకటి ఉంది కదా, సో దాన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. వన్స్ క్లిక్ చేసిన తర్వాత move to a different phone అని చెప్పేసి ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది చూడండి, దాన్ని క్లిక్ చేయండి. వన్స్ ఇక్కడ ఆండ్రాయిడ్ అనే దాన్ని సెలెక్ట్ చేసేసుకొని మీరు ఐఫోన్ వాడుతుంటే ఐఫోన్ సెలెక్ట్ చేసుకోవాలి. కంటిన్యూ అనే బటన్ ప్రెస్ చేస్తే ఇక్కడ ఒక బార్ కోడ్ అనేది వచ్చింది. సో ఇక్కడ బార్ కోడ్ అనేది వచ్చినప్పుడు మన ఫోన్లో వచ్చేటప్పటికి బార్ కోడ్ రీడర్ అనేది ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఫోన్లో సెటప్ అకౌంట్ అని చెప్పేసి దాన్ని సెలెక్ట్ చేసేసి స్కాన్ ఏ బార్ కోడ్ అనే దాన్ని ఆప్షన్ సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. వన్స్ ఆప్షన్ సెలెక్ట్ చేసిన తర్వాత మనకి ఏ అప్లికేషన్తో స్కాన్ చేయాలని ఉంది, సో బార్ కోడ్ అనే దాన్ని సెలెక్ట్ చేస్తున్నాను. చేసిన తర్వాత ఇక్కడ ఆటోమేటిక్గా బార్ కోడ్ అని స్క్రీన్ మీద కనపడుతున్న బార్ కోడ్ని మనం ఫోన్తో స్కాన్ చేసామంటే కనుక ఆటోమేటిక్గా ఇక్కడ మనకి గూగుల్ అకౌంట్కి సంబంధించి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీధర్ సియరా అనే గూగుల్ అకౌంట్కి సంబంధించేసి ఒక ఎప్పటికప్పుడు వెరిఫికేషన్ కోడ్ అనేది వస్తూ ఉంటుంది. ఇక్కడ మనకి రౌండ్ తిరుగుతూ ఉంది చూసారా, అది కంప్లీట్ అయ్యే లోపల మనం ఆ వెరిఫికేషన్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే అది కంప్లీట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా నెక్స్ట్ ఇంకో కొత్త కోడ్ వస్తుంది, దాన్ని ఎంటర్ చేస్తే మాత్రం మనం లాగిన్ అవుతాం. అంటే మన ఫోన్కి వచ్చే SMS మీద ఆధారపడాల్సిన పని లేకుండా ఇలా గూగుల్ అథెంటికేటర్లో డిఫరెంట్ అకౌంట్స్ని కాన్ఫిగర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి జనరేట్ అయిన కోడ్ని అంటే 73 అని చెప్పేసి ఒక కోడ్ ఉంది కదా, సో దాన్ని ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. వెరిఫై అండ్ సేవ్ అనే బటన్ని క్లిక్ చేస్తున్నామంటే కనుక గూగుల్ అథెంటికేటర్ సెటప్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి వచ్చింది. సో ఇక్కడ నుంచి ఇక్కడ మనకి ఫోన్ స్క్రీన్ మీద కనపడే ఆ పర్టికులర్ అకౌంట్కి సంబంధించిన కోడ్ని ఎంటర్ చేస్తూ ఉంటే కనుక ఆటోమేటిక్గా మనం లాగిన్ అయిపోవచ్చు. అదేవిధంగా మన Facebook లో కూడా సెట్టింగ్స్లోకి వెళ్తే కనుక సెక్యూరిటీ కోడ్ జనరేటర్ అని చెప్పేసి ఉంది చూడండి. సో ఈ కోడ్ జనరేటర్ దగ్గర సెటప్ అనే ఆప్షన్ మనం క్లిక్ చేసి ఉన్నామంటే కనుక ఇక్కడ మనకి స్క్రీన్ మీద ఒక కోడ్ వస్తుంది. సో ఈ పర్టికులర్ కోడ్ అనే దాన్ని మనం ఇక్కడ మళ్ళీ సెటప్ న్యూ అకౌంట్ అనే దాన్ని, సెటప్ అకౌంట్ అనే దాన్ని మనం సెలెక్ట్ చేసి స్కాన్ ఏ బార్ కోడ్ అనే దాన్ని మనం సెలెక్ట్ చేసి ఉన్నామంటే కనుక ఆటోమేటిక్గా మనం ఆ కోడ్ ఎదురుగా పెట్టున్నామంటే కనుక ఆటోమేటిక్గా Facebook కోడ్ అనేది ఇక్కడ వచ్చేసేస్తుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసారు కదా, Facebook కోడ్ అనేది 31 18 అని చెప్పేసి అంటే it worked అని చెప్పేసి వచ్చింది. కన్ఫర్మ్ అనే బటన్ ప్రెస్ చేస్తే ఇక్కడ నుంచి మన ఫోన్కి కోడ్ వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిన పని లేకుండా ఆటోమేటిక్గా ఇక్కడ మనం అథెంటికేటర్లో సెటప్ చేసుకుని కోడ్స్ని ఎంటర్ చేస్తే సరిపోతుంది. Thank you very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in అనే సైట్ని విజిట్ చేయగలరు.